అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే ఇదిగోండి రాగి జావ కాస్తున్నాను. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, రాగి జావ కాసి ఉప్మా చేస్తాను. పక్కన పెట్టాక ఉప్మా చేస్తాను. బస్సు రవ్వ ఉప్మా చేస్తానండి టిఫిను. ఇవాళ చల్లగా ఉంది కదండి, అయినా రాగి జావ ఈ మధ్యన 2-3 రోజుల నుంచి కాయట్లేదు, ఇప్పుడు కాస్తున్నాను. దేవుని కృపను బట్టి పొద్దుటే ప్రార్థన చేసుకుని గదులు తుడిచి తడి పట్టేసుకున్నాను. ఆడవాళ్ళకి డైలీ పనులే కదండి. దీని తర్వాత ఉప్మా చేస్తాను. ఇది మరిగిన తర్వాత మీరందరూ ఏం టిఫిన్ చేస్తున్నారు? మళ్ళీ పప్పు ఇప్పుడు నానేయాలండి. మినపప్పు కొంచెం అయిపోయింది మినప్పిండి, మళ్ళీ నానేస్తే ఒక వారం వస్తుంది. ఈరోజైతే పప్పు మామిడికాయ వండుదాం అనుకుంటున్నాను, లేదంటే మామిడికాయ కొబ్బరి మామిడి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లడు అనిల్ పప్పు మామిడికాయ వండమని తినేస్తున్నాడు. ఇట్లా పాలు అయిపోయినాయండి. అనిల్ని పాలు తీసుకురమ్మన్నాను, ఇక్కడే ఉంటుంది కొట్టు చాపు. పాలు పెరుగు పాలు ప్యాకెట్లు తెమ్మన్నాను. ఇదిగోండి జావ అయిపోతే పక్కన పెట్టేసి మనం ఉప్మా చేసుకుందాం. ఇలాగ పెరుగు కూడా కలిపేసి వేసేద్దాం. ఇదిగోండి రాగి జావలో మజ్జిగ వేసేద్దాం. మజ్జిగ పెరుగు శుభ్రం కలిపేసాను. ఇది ఇలాగా చల్లారుతుంది, ఉప్మా చేసుకుందాం. ఇదిగోండి ఉప్మాకి సేమియా ఉప్మా చేస్తాను. ఉప్మా వద్దంటున్నాడు. ఇదిగోండి దీంతో తీసుకున్నాను. ఇది కొంచెం వేపుకుందామండి. ఇది కొంచెం వేపుకుంటే ఉప్మా బాగుంటుంది అన్నమాట. వేపి ఉప్మా చేద్దామండి. బర్సిని ఒక చేద్దాం అనుకున్నాను, వద్దన్నాడు. కరాచీ వద్దన్నాడు. సేమియా ఉప్మా అయితే తింటాను అంటున్నాడని మళ్ళీ సేమియా చేస్తున్నాను.
కొంచెం వేపుకుంటే ఉప్మా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి వేపేసాను కదా, ఇప్పుడు మనం కంచంలో తీసేసుకుందాం. వేగిపోయి మళ్ళీ పెట్టి ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేస్తాం.
ఎన్నింటికి వెళ్ళాలి?
వంట అవ్వాల, వంట అయ్యాక వెళ్దామమ్మ. 11 అవుతుంది. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఇదిగోండి పోపులు. ఇదిగోండి మినప్పప్పు, మినప్పప్పు గుళ్ళు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇదిగోండి పల్లీలు వేసుకుందాం ఫస్ట్. శనగపప్పు, మినప్పప్పు. వేపుకొని సేమియా ఉప్మా కూడా బాగుంటుందండి. మీరేం టిఫిన్ చేస్తున్నారు? ఇలాగ జావ కూడా చల్లారుతుంది అనమాట ఉప్మా చేసేలాగా. కొంచెం వేగాక మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం వేసేసుకుందాం.
సేమియాకి అయితే వాటర్ వేసుకున్నాం ఇది వేగిన తర్వాత కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఒకటికి రెండు వేసుకోకూడదు, ఒకటికి ఒకటిన్నరకి కొంచెం కొంచెం తగ్గించుకుంటే రెండుకి బాగుంటుంది, ఉప్మా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట. ఇంకే గరిటె తీసేద్దాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం మనం. తర్వాత చూసుకుని వేసుకుందాం. వాటర్ వేసుకున్నాను. ఇదిగోండి, పోపు శుభ్రంగా వేగిపోయింది. మనం వాటర్ వేసుకున్నాం. ఇదిగో కొంచెం తగ్గించి వేస్తున్నాను అన్నమాట, రెండు వేయకుండా. వాటర్ మరిగాక మనం సేమియాలు వేసుకుందాం. ఇదిగోండి మరిగిపోతుంది. ఉప్పు సరిపోలేదు. సరిపోద్దండి. ఇప్పుడు మనం సేమియా వేసేసుకుందాం. ఇప్పుడు సేమియా వేసేస్తాను. మనం వేపుకుని చేసుకుంటే బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ వస్తుందని. కొంచెం ఎక్కువే చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఉంటే నైటు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపేసి బాగా మూత పెట్టేసుకుంటే 2 నిమిషాలు ఉప్మా రెడీ అయిపోద్ది. ఎందుకంటే పక్కన పాలు పెట్టాను, ఉప్మా అయిపోయాక టీ పెడతాను. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉప్మా, సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారా, వాటర్ తక్కువ వేస్తే మనకి ఇలా ఉంటుంది. ఒక్క నిమిషం అయిపోతుంది. మూత పెట్టుకుందాం.
తర్వాత పప్పు ఇంకోండి, మామిడికాయని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. కుక్కర్ పెట్టేసుకుంటాను తర్వాత. ఇదిగోండి పప్పు వేసాను, కందిపప్పు, మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇందులో మనం పసుపుని కొంచెం నూనె వేసుకుంటే ఇది కుక్కర్ పెట్టేస్తాను. ఇదిగోండి ఉప్మా అయిపోయింది. పక్కన పెట్టేసుకుని తీసేసి కుక్కర్ పెట్టేస్తాను. ఇదిగోండి సేమియా ఉప్మా చేసాను కదా, ఇందులో కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని రాగి జావ కాసాను. ఇదిగోండి కొంచెం పచ్చడి వేసుకుని తింటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాగి జావ 3 రోజుల నుంచి కాయట్లేదు, సేమియా ఉప్మా చేశాను. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నట్టున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి. ఈరోజైతే మార్నింగే లేచి రాగి జావ కాసి సేమియా ఉప్మా చేశాను. నెక్స్ట్ ఇంకా పప్పు మామిడికాయ చేసి మా కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. కుక్కర్ పొయ్యి మీద కూడా పెట్టేసాను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.